Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందని మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్స్ అనమాట. ఈరోజు వచ్చింది శుక్రవారం 5వ తారీఖున. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 100 నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 600 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్ 30 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 900, 950, 600 నుంచి 900, 950 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు మదనపల్లి మార్కెట్. చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే నా వీడియో కనుక ఇంకా మండీలు ఇంకా చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్, జరిగేటివి ఏలంపాట మండీలు ఇంకా ఏలంపాట పూర్తి ఈ రేటు కానీ పెరిగితే కనుక ఇంకొక వీడియోలో చేసి పెడతాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.